హాయ్ అండి అందరూ, ఈరోజు మనం చక్కెర పొంగల్ చేసే విధానం చూద్దామా? దానికోసం మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ముప్పావు కప్పు పెసరపప్పు వేసుకొని 2 నిమిషాలు పెసరపప్పును దోరగా వేయించుకోవాలి. స్టవ్ కట్టేసి 2 కప్పుల బియ్యం వేసుకోవాలి. బియ్యం నానాల్సిన అవసరం లేదండి. వాటర్ పోసుకొని బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి అన్నం 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ సరిపోతుంది. ఆలోపు బెల్లం తురుముకొని పక్కన పెట్టుకుందామండి. మరో స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకుందామండి. ఎండు కొబ్బరి ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఎండు కొబ్బరి తురుము, జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి ఒక నిమిషం. కొన్ని కిస్మిస్లు వేసుకొని వేయించుకొని వాటిని పక్కన పెట్టుకుందామండి. అదే ప్యాన్లో 2 కప్పుల బెల్లం వేసుకుందాము. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు బెల్లం సరిపోతుందండి. పావు కప్పు వాటర్ పోసుకోవాలి. బెల్లాన్ని కరగనీయాలి. కరిగితే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం లేదు. దాన్ని పక్కన పెట్టుకుందాము. కుక్కర్ ఆవిరిపోయింది. మూత తీసుకొని చూద్దామండి. అన్నం చక్కగా ఉడికింది. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. మనం కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదా, దాన్ని వడకట్టుకుంటూ అన్నంలో పోద్దామండి. బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, అలా వడకట్టుకుంటే అదంతా ఆగిపోతుందండి. బెల్లం పాకం దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. పావు కప్పు నెయ్యి వేసుకుందామండి. కలుపుకుంటూ అన్నాన్ని దగ్గరికి రానివ్వాలి. మరో 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. దగ్గరకు వచ్చే వరకు కలుపుకోవాలండి. ఒక చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకుందాము. నేను అమ్మవారికి ప్రసాదంగా పెడుతున్నాను కానీ పచ్చకర్పూరం వేశారండి. మీకు ఇష్టం ఉంటే వేయండి, లేకుంటే అవాయిడ్ చేయండి. 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుందాం. ఒకసారి మొత్తం కలుపుకుందామండి. మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. నెయ్యితో సహా వేసుకోవాలి. కలుపుకుందాం ఒకసారి. దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు కొంచెం తడి తడిగా ఉంది. అన్నం చల్లారితే పొడి పొడిగా చక్కగా వస్తుందండి. మన చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకుందాము. పిల్లలు స్కూల్కి వెళ్ళారండి. ఇంట్లో ఏ సౌండ్ లేకుండా ప్రశాంతంగా ఉంది. మనసుకి ఎంతో హాయిగా ఉందండి పూజ చేసుకుంటే ఈరోజు.
లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల చక్కెర పొంగల్ ఒకటి. అమ్మవారికి పాలల్లో కొద్దిగా బెల్లం వేసి పెట్టినా సరిపోతుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టము. చక్కెర పొంగల్ టేస్ట్ చూద్దాం, ఎలా వచ్చిందో చెప్తాను. నిజంగా చక్కెర పొంగల్ చాలా బాగా వచ్చిందండి. నిజం చెప్పాలంటే చక్కెర పొంగల్ అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటాను. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఓకే, బాయ్ అండి.